ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల నుంచి సంవత్సరం పాటు సాగేటువంటి గురుగ్రహ సంచార ప్రభావం మూడో స్థానంలో మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మీకు అనుకూలం కాదు, మూలిగే నక్క మీద తాటిపండులాగా ఉంటుంది మీ పరిస్థితి. గత సంవత్సర కాలంగా ఈ శని రాహు కేతుల ప్రభావం వ్యతిరేకంగా ఉన్నా, ఏలినాటి శని నడుస్తున్నా మీకు రెండవ స్థానంలో గురుడు కొంత కంట్రోల్ చేసుకుంటూ పరిస్థితి చక్కదిద్దుకుంటూ అనుకూల సంచారం చేసుకుంటూ వచ్చాడు కాబట్టి తట్టుకోవడం కొంతవరకు సాధ్యమైంది. ఈ మే ఒకటో తారీఖు గురుడు మూడో స్థానానికి వెళ్ళిన తర్వాత ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. అసలు మూడో స్థానంలో గురుడు ఫలితాలు ఏమి ఇస్తున్నాడో చూడండి. మూడో స్థానంలో గురుగ్రహ సంచారం సాగుతున్నప్పుడు ఎలా ఉంటుంది? అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యంచ దేహపీడనం, ఉద్యోగభంగం, కలహం, తృతీయ స్థానగో గురుహు. మూడో స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు అన్ని రకాల చిక్కులు ఏర్పడతాయి. అతి క్లేశాలు అంటే కష్టం, మనోవిచారం, ఏ పని చేస్తే సక్సెస్ లేకపోవడం కానీ అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. దరిద్రం సంభవిస్తుంది. దరిద్రం అంటే ఒక్క డబ్బు ఆర్థికమైన ఇబ్బందినే కాదు, భావదారిద్ర్యం, ఆత్మన్యూనత, నేను పనికిరాని వాడిని, నా పనులన్నీ ఫెయిల్ అవుతున్నాయి, ఏమిటి ఎలాగుంది, ఈ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చూడండి, విచిత్రంగా ఉంటుంది. రెండవ స్థానంలో గురుడు ఉండగానేమో చాలా బాగుంది, తర్వాత సంవత్సరం మూడవ స్థానంలో గురుడు వెళ్ళినప్పుడు ఇబ్బందులు చెప్తున్నారు. ఎలాగా రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉన్నప్పుడు చాలా ఉన్నతమైన స్థితిలో జీవితం గడిచి అహంభావంతో పొరపాట్లు చేసి దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇంకా ఈ మూడో స్థానంలో గురుడు అన్నప్పుడు బంధు విరోధం కలుగుతుంది. రెండవ స్థానంలో గురుడు వల్ల డబ్బు వస్తుంది, మూడవ స్థానంలో గురుడు వల్ల బంధు విరోధం వస్తుంది. ఎందుకు? డబ్బు వల్ల కొంచెం మనకి ఎదుటి వాళ్ళు చులకంగా చూడడం, మాట్లాడడం, వీటి మూలంగా దరిద్రం కలుగుతుంది. ఫెయిల్యూర్స్ వస్తుంటాయి, అన్ని పనులు ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. శరీర పీడ కలుగుతుంది. రెండవ స్థానంలో గురుడు అన్నప్పుడు అంటే అంత ముందర ఏడాది శరీర సుఖం ఉంది, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, హాయిగా ఇంట్లో తిని పడుకున్నాం, తర్వాత అనారోగ్యాలు చేస్తాయి. అందువల్ల మూడో స్థానంలో శరీర పీడ ఉంటుంది. ఉద్యోగ భంగం కలుగుతుంది, కలహాలు కలుగుతాయి. ఉద్యోగం లే ఉద్యోగం మారవలసి రావడం కానీ, ఉద్యోగం పోవడం కానీ, చేసే ఉద్యోగం సరైన గుర్తింపు లేకపోవడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఏమన్నా కానీ ఏ మాట చెప్పినా కానీ అన్ని గొడవల కింద ఉంటాయి. మౌనంగా కాలం సాగించాలి ఈ సమయం అంతా కూడా.
ఈ మూడో స్థానంలో గురుడు, జన్మలగ్నంలో జన్మరాశిలో రాహువు, పన్నెండులో శని. మొత్తం మీద చూసుకుంటే సహకారం తక్కువ, సమాజాన్ని నుంచి మీరు పొందే సహకారం తక్కువ. మనకి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాహ అంటారు. అంటే మన రుణానుబంధాలు, గజ అనుబంధాలను బట్టి సంతానం కానీ, సంపద కానీ, అంటే పశు సంపద, పుత్రులు కానీ గోసేవ చేయడం మహద్భాగ్యం. అదే పూర్వజన్మ పుణ్యం అంటే తప్ప రాదు. ఎంత డబ్బున్నా, ఎన్ని వేల కోట్ల ఆస్తులున్నా గోసేవ చేయకపోతే వాళ్ళ జీవితం వ్యర్థం. ఏమీ లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా పిడికిడికి ఆవు పెట్టి ఆవుకి పెట్టినవాడు మహాత్ముడు, వాడికి చాలా పుణ్యం వస్తుంది. ఇలాంటి పుణ్యఫలం పుణ్యకార్యాలు చేయాలంటే గత జన్మల అనుబంధాలు, రుణాలు ఉండాలి. అలా మీకు ఏదైనా రుణం ఉంటే తప్ప ఎవరూ సహాయం చేయరు. మీకు ఎవరిని ఏదైనా సహాయం చేస్తున్నారు, మీకు ఏదైనా ఉపయోగ ఉపయోగపడుతున్నారు ఎవరైనా అనుకుంటే గత జన్మలకు రుణానుబంధాల మూలంగానే మళ్ళీ మీకు ఉపయోగపడతారు, గుర్తించండి. పూర్వదుర్గత నాశిని అనే మంత్రం, ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గత నాశిని అయి మహామాయాయై స్వాహ. గత జన్మలో కర్మలను తొలగించే అమ్మవారు, ఈ అమ్మవారు జపం చేయండి. కాలభైరవుడిని ఆరాధన చేయండి. కాల సంకర్షణి అనే అమ్మవారు ఉంటుంది, కాలాన్ని జయించే దేవత. మన కాలాన్ని గత జన్మలో ఉన్న కర్మని కరెక్షన్ చేసే దేవత. వీలైతే ఈ పూర్వదుర్గ నాశిని మంత్రం జపం చేసుకోండి. మీరు చేయలేకపోతే బ్రాహ్మణుల చేత చేయించుకోండి, ఎవరి చేత చేయించుకోండి. భైరవారాధన, కాల సంకర్షణి ఆరాధన, పూర్వదుర్గనాశిని అమ్మవారు దుర్గాదేవి ఆరాధన, ఈ మూడు చేయడం మూలంగా మీకుండే ఇబ్బందులు తప్పించుకుంటారు. లేకపోతే ఇబ్బందుల యొక్క తీవ్రత పెరుగుతుంది. అనారోగ్యము, ఆర్థిక, ఆరోగ్య, శారీరక, మానసిక సమస్యలు, బంధు విరోధము, అయిన వాళ్ళు దూరం అయిపోవడము, సమీప బంధు వియోగాలు, కొంతమంది తీవ్ర అనారోగ్యాలు, చేసే పనులు వ్యతిరేకత, అన్నీ కూడా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. లేకపోతే ఇబ్బందులు పడతారు. ఈ అమ్మవారి ఆరాధన చేసుకోండి, శివారాధన చేయండి, ఇబ్బందులు తప్పించుకోండి. ఇది సూచన మాత్రమే, భయపడక్కర్లేదు. ఈ పరిహారాలు చేసుకుంటే శుభం కలిగే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.